ఆ?
సాత్విక.
సాత్విక. ఏ ఊరు మీది?
కాకినాడ.
కాకినాడ. మరి తాటిపాక ఎలా వచ్చావు?
ఒక తీసుకొస్తే.
అన్న తీసుకొచ్చాడా? ఎవరన్నా నీకు తెలుసా? తెలీదా? కాకినాడలో ఎక్కడ మీది?
కాకినాడలోని ఆంజనేయుల గుడి ఉంటుంది అక్కడ.
ఏం గుడి?
ఆంజనేయుల గుడి.
ఆంజనేయ స్వామి గుడా? ఎక్కడ, ఏ ఊరు మీది కాకినాడలో?
కాకినాడలో ఆంజనేయ
గుడి అక్కడ ఊరు ఏమున్నది? తూర్పు ఏ అన్నావు కదా ఇందాక, ఏంటి?
తూర్పు.
తూర్పా? మీకు బీచ్ ఏమన్నా దగ్గరేనా?
దూరం.
భానుగుడి సెంటర్ తెలుసా మీకు?
నేను అటు వెళ్ళలే.
అటు సైడ్ కదా మీది. బస్ స్టాండ్ దగ్గర పోనీ, రైల్వే స్టేషన్ కానీ?
ఎక్కడికి?
నువ్వు ఇక్కడికి ఎవరో తీసుకొచ్చి దింపేసి వెళ్ళిపోయారు. అబ్బాయి ఎవరో నీకు తెలీదా?
తెలియదు.
మీ డాడీ పేరేంటి?
సత్యబాబు.
ఇంటి పేరు?
బొడ్డంకు.
ఆ?
బొడ్డంకు.
బొడ్డా. మీ మమ్మీ పేరు?
ఆశ అంకుల్.
ఆశ. నువ్వు ఒక్కదాని ఇంట్లో, నీకు తమ్ముడు కానీ అన్నయ్య కానీ ఎవరైనా ఉన్నారా?
తమ్ముడు ఉన్నాడు.
తమ్ముడు ఉన్నాడా? నువ్వే పెద్దదానివి ఇంట్లోనే? ఇద్దరైనా మీరు ఇంట్లోనే?
అవును.
సరే అయితే.